పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు జమ ముహూర్తం చెక్ చేసుకోండి. ఏపీ ప్రభుత్వం రెండో విడత అన్నదాత సుఖీభవ నిధులు విడుదలపైన కసరత్తు చేస్తుంది. గతంలో తీసుకున్న నిర్ణయం మేరకు పీఎం కిసాన్తో పాటుగా ఈ పథకం నిధులను విడుదల చేసేలా అధికారులు సమాయత్తం అవుతున్నారు. దీపావళి వేళ పీఎం కిసాన్ ఇరవై ఒకటి విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్రం నిర్ణయించింది. పీఎం కిసాన్తో పాటుగానే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు జమ కానున్నాయి. ఈ మేరకు ముహూర్తం ఖరారు చేసింది. రైతులకు కీలక సూచనలు చేస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ను ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏపీ ప్రభుత్వం రైతులకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల దిశగా కార్యాచరణ సిద్ధమవుతుంది. అక్టోబరు పద్దెనిమిదిన ఈ రెండు పథకాలు నిధులు రైతులు ఖాతాల్లో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం భావిస్తుంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత నిధులను ఆగస్టు రెండున విడుదల చేశారు. ఇరవై ఒకటిన విడత నిధులను దీపావళికి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. రైతులకు పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల దిశగా కార్యాచరణ సిద్ధమవుతుంది. అక్టోబర్ పద్దెనిమిదిన ఈ రెండు పథకాలు నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం భావిస్తుంది. దీంతో పీఎం కిసాన్తో పాటుగా మూడు విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై విడత నిధులను ఆగస్టు రెండున విడుదల చేస్తారు. ఇరవై ఒకటిన విడత నిధుల్ని దీపావళి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ కాగా షెడ్యూలు ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య నలభై ఒకటి యాభై ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సింది చేయవలసిన నిధుల్ని ఆగస్టు రెండున జమ చేశారు. పీఎం కిసాన్ కింద ఏటా ఆరు వేలు ఇస్తుండగా అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు మూడు విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం అక్టోబర్ పద్దెనిమిదిన కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు జమ చేస్తాయని సమాచారం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.